ఒకప్పుడు ప్రత్యేకంగా రైల్వే బడ్జెట్ ఉండేది, మన వాళ్ళు వచ్చిన తర్వాత దాన్ని కలిపేసి ఈ బడ్జెట్లో కలిపి కొట్టేస్తున్నారు. మరి ఈ బడ్జెట్లో రైల్వేస్కి ఏమన్నా కేటాయించారా? ఏమి పులిహారేనా? నాకు తెలిసి పులిహార, రైల్వేస్కి ఏం కేటాయించి ఉండుండరు. రెండు వందల కొత్త రైళ్ల ఉత్పత్తికి పచ్చ పచ్చ జెండా, వంద అమృత్ భారత్, యాభై నమో భారత్ రైళ్లు కూడా. నూతనంగా పదిహేడు ఐదు వందల జనరల్ బోగీల తయారీ, రైల్వేకు రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లు కేటాయిస్తున్నారు. వందే భారత్ రైట్ రైట్ రెండు వందల కొత్త రైళ్ల ఉత్పత్తికి పచ్చ జెండా. ఎవరికి కావాలి సార్ ఈ వందే భారత్ రైళ్లు? మేము రోజు మొత్తుకుంటున్నాం, ఎవరికి ఉపయోగం వందే భారత్ రైళ్లు? నేను చెప్తున్నాను, సామాన్యుణ్ణి, ఒక మధ్యతరగతి వాడిని నేను ఇంతవరకు వందే భారత్ ఎక్కలేదు. చెప్పండి, కామెంట్లో చెప్పండి, ఎంతమంది మీరు వందే భారత్ ఎక్కారు? ఇంతవరకు నేను వందే భారత్, నేను రెగ్యులర్గా ట్రావెల్ చేస్తూనే ఉంటా, ఒక్కసారి కూడా నేను వందే భారత్ ఎక్కలేదు. ఎందుకు? దాని రేట్లు అట్టు ఉంటాయి కాబట్టి. సామాన్యుడు ఎవడు వందే భారత్ ఎక్కడు. ఒకప్పుడు రైల్వేస్ అంటే మనలాంటి పేద మధ్యతరగతి వాళ్ళకి బంధువుగా అని చెప్పుకునేవాళ్ళం మనం, రైల్వేస్ చుట్టం అని చెప్పుకునేవాళ్ళం రైల్వేస్ని. ఈరోజు మనకు అది దూరం అవుతుంది. మనం బస్సులు ఎక్కలేం, ఫ్లైట్లు చూడలేం. ఇప్పుడు మీరు చేయబట్టి రైళ్ళు కూడా ఎక్కలేకపోతున్నాం మేము. ఎందుకు సార్ అన్ని వందే భారత్ రైళ్లు ఎందుకు, ఎవరికి ఉపయోగం అవి? రైల్వేలు మాత్రం ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం భ్రష్టు పట్టిస్తుంది అంటలో ఎటువంటి సందేహం లేదు. ఒకప్పుడు అద్భుతంగా ఉన్న రైల్వేస్ మీరు వచ్చిన తర్వాత సర్వనాశనం చేశారు, సర్వనాశనం. రైల్వేలను మరింత ముందుగా తీసుకెళ్లేందుకు ఈసారి బడ్జెట్లో రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లు కేటాయించారు. ఇందులో రెండు పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు సాధారణ ఆదాయాలు, రెండు వందల కోట్ల నిర్భయ ఫండ్, అంతర్గత వనరుల నుంచి మూడు వేల కోట్లు, బడ్జెట్ ఇతర వనరుల నుంచి పదివేల కోట్లు ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ప్రయాణికులు, సరుకులు, సరుకు రవాణా తదితర మార్గాల్లో మూడు పాయింట్ రెండు లక్షల కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. ఈసారి ప్రధానంగా పదిహేడు వేల ఐదు వందల జనరల్ బోగీలు, రెండు వేల వందే భారత్ రైళ్లు, వంద అమృత్ భారత్ రైళ్లు, యాభై నమో భారత్ రైళ్లకు ఉత్పత్తి పచ్చజెండా ఊపారు. ఆన్ అండ్ యావరేజ్గా ఒక ట్రైన్కి ఎన్ని బోగీలు ఉంటాయి సార్? మనలో మనమాట ఒక పద్నాలుగు బోగీలు ఉంటాయి అంతేగా. ఇప్పుడు ఏది వందే భారత్ ట్రైన్ రెండు వందలు వేశారు, ఈ ఒక రెండు వందలు, ఈ ఒక వంద మూడు వందలు, ఈ ఒక యాభై, మూడు వందల యాభై కొత్త రైళ్ళు వేస్తున్నారు మీరు. ఆన్ అండ్ యావరేజ్గా పద్నాలుగు బోగీలు వేసుకోండి. మధ్యతరగతి వాళ్ళని, పేదవాళ్ళని మీరు ఎంత పిచ్చోళ్ళని చేస్తారంటే సార్, ఎదవాళ్ళని చేస్తారు చెప్పాలంటే, ఇంకా పచ్చిగా చెప్పాలంటే. రెండు వందలు ఒక వంద మూడు వందలు ప్లస్ యాభై మూడు వందల యాభై కదా. ఆన్ అండ్ యావరేజ్గా ఒక్కో ట్రైన్కి పద్నాలుగు బోగీలు వేసుకోండి. ఎన్ని? ఇంచుమించుగా ఐదు వేలు.
అంతేగా. మీరు పెట్టేది ఇంచుమించుగా ఐదు వేల బోగీలు వస్తాయి ఇవి. మరి ఏదో పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి ఏదో ఎరగబోటు చేసినట్టు జనరల్ బోగీలు పదిహేడు ఐదు వందలు వేస్తారంట. జనరల్ బోగీలు. ఈ బోగీలు ఎన్ని అవుతున్నాయి? ఐదు వేల బోగీలు అవుతున్నాయి. రిచ్ వాళ్ళ బోగీలు ఇవన్నీ, రిచ్ పీపుల్ బోగీలు ఇవన్నీ, అవి ఐదు వేల బోగీలు అవుతున్నాయి. మాలాంటి పేదవాళ్ళకి మీరు వేసేది ఎంత? పదిహేడు వేలు ముష్టి. కొంతమంది ఎక్కే వాటి కోసమేమో ఇవన్నీ, చాలామంది ఎక్కే వాటి కోసమేమో పదిహేడు వేలు. సార్ మీరు ఒక సర్వే చేయండి సార్ మోడీ గారు, లేకపోతే మోడీ గారు ఎలాగో మన మాట వినరు కానీ బీజేపీ వాళ్ళు ఎవరన్నా ఒక సర్వే చేయండి. మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు, మీ వందే భారత్లో వచ్చి ఐదేళ్ళు అవుతుందా దాదాపుగా? మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు జీవితంలో ఒక్కసారైనా వందే భారత్ ఎక్కారా అని మీరు ఒక పోల్ పెట్టండి చూద్దాం. మన కాంగ్రెస్ ఏదో పోల్ పెట్టారు కట్ట, మీరు ఒక పోల్ పెట్టండి చూద్దాం. అసలు వందే భారత్ టికెట్ బుక్ చేసుకోవడానికి ఆలోచిస్తారా? కనీసం వందే భారత్ని పరిగణలోకి తీసుకుంటారా? తీసుకోరు. ఇంకో హైలైట్ పాయింట్ ఏందయ్యా అంటే, మా దరిద్రం కొద్ది ఈడ మీరు తీసుకొచ్చిన ఈ తొక్కలో వందే భారత్లకు, అమృత్ భారత్కు, ఈ నమో భారత్ రైళ్ల కోసం మేము ఎక్కే ఎక్స్ప్రెస్లను, సూపర్ ఫాస్ట్లను మీరు ఆపేస్తారు. వందే భారత్ వస్తుంటే సూపర్ ఫాస్ట్ ఆగిపోద్ది అక్కడ. వందే భారత్కే ముందు క్లియరెన్స్ ఇస్తారు. సూపర్ ఫాస్ట్ రైళ్లు మీరు వేసే ఈ వందే భారత్ల కోసం సూపర్ ఫాస్ట్ రైళ్లు, సూపర్ ఫాస్ట్ అంటే వందే భారత్ రాకముందు అవే టాప్ మోస్ట్. ఒక నాలుగు జనరల్ బోగీలు ఉంటాయి దాంట్లో, పాప ముందు రెండు వెనక రెండు ఉంటాయి అనుకోండి, అది వేరే విషయం. ఈ సూపర్ ఫాస్ట్లో కానీ ఎక్స్ప్రెస్లో కానీ వీటిల్లో మీరు తీసుకొచ్చిన ఈ వందే భారత్లో వీటికి నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు, పది గంటలు లేట్ నడిచే ట్రైన్లు ఎన్నో ఉన్నాయి మన దేశంలో. ఈ రోజుకి కూడా పది గంటలు లేట్ నడుస్తున్న ట్రైన్లు కోకొల్లలు మన దేశంలో. దాని తర్వాత అశ్విని వైష్ణవ్ గారు మీరు వచ్చిన తర్వాత ఎన్ని ప్రమాదాలు జరిగినాయి రైళ్లలో. ఏదో రక్షణ కవచాన్ని ఒకటి తీసుకొచ్చారు రైల్వేస్కి, ఏమన్నా ఉపయోగపడిందా వాటి వల్ల? ప్రమాదాలు జరుగుతానే ఉన్నాయి, జరుగుతానే ఉన్నాయి, జరుగుతానే ఉన్నాయి. నిన్నగాక మొన్న కూడా ఇంకో ప్రమాదం జరిగింది, రైలు ప్రమాదం. రైళ్లలో ప్రయాణికులపై దాడి చేసి చైన్లు అవి దోచుకెళ్తూ ఉంటారు దొంగలు, అవి రెగ్యులర్గా అయితానే ఉన్నాయి. ఏ ఏం ఉపయోగపడింది మీరు తీసుకొచ్చిన ఇంత బడ్జెట్ వల్ల? మీకు మీరు తెచ్చే వీటి వల్ల ఏం ఉపయోగపడుతుంది ప్రజలకి, సామాన్యులకి ఏం ఉపయోగం మీరు చెప్పండి. దీని తర్వాత రాబోయే నాలుగైదేళ్లలో నాలుగు పాయింట్ ఆరు లక్షల కోట్ల విలువైన కొత్త ప్రాజెక్టులు అమలు చేస్తామని తెలిపారు. వీటిలో కొత్త లైన్లు వేయటం, డబ్లింగ్, నాలుగు లైన్లు చేయటం, కొత్త నిర్మాణాలు, స్టేషన్ల అభివృద్ధి, పై వంతెనలు, అండర్ పాస్లు ఇలా చాలా ఉన్నాయని రైలు భవన్ల విలేకరులతో మాట్లాడుతూ ఆయన చెప్పారు. మార్చి నెలాఖరులోపు పద్నాలుగు జనరల్ బోగీలు తయారవుతాయి.
వెయ్యికి పైగా వంతెన నిర్మాణ అనుమతులు వచ్చాయి. సరుకు రవాణా సామర్థ్యం గణనీయంగా పెరిగింది. మార్చి ముప్పై ఒకటి నాటికి పదహారు వందల కోట్ల టన్నుల సామర్థ్యానికి చేరుకొని ప్రపంచంలో చైనా తర్వాత రెండో స్థానంలో ఉంటాం. చూసారా, ఇక్కడ కూడా ఎంత దౌర్భాగ్య బుద్ధి అంటే మీది. సరుకు రవాణా విషయంలో మీరు చైనాతో పోటీ పడుతున్నారు, ప్రపంచంలో చైనా తర్వాత మనమే ఉండబోతున్నాం అని చెప్తున్నారు, ఇది సరుకు రవాణా విషయంలో. కానీ మరి స్పీడ్ విషయంలో, టైం మెయింటెనెన్స్ విషయంలో వందో ప్లేస్లో ఉంటాం మనం. టైం మెయింటెనెన్స్ విషయంలో మనం అయితే వందో ప్లేస్లో ఉంటాం. మరి వాటి విషయంలో కూడా వాటితో పోటీ పడాలి కదా మీరు సార్. ఇక తర్వాత ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేసరికల్లా నూరు శాతం విద్యుదీకరణ చేస్తాం. రైల్వేల భద్రత పెంచించే మొత్తాన్ని ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్ల నుంచి ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్లకు పెంచాం. పీపీపీ పెట్టుబడులను కూడా కలిపితే రైల్వేలకు మొత్తం కేటాయింపులు రెండు పాయింట్ ఆరు లక్షల కోట్లు అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సవరించిన అంచనాల్లో రైల్వే భద్రతకు లక్షా పద్నాలుగు వేల అరవై రెండు కోట్లు కేటాయించగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో లక్షా పదహారు వేల ఐదు వందల పద్నాలుగు కోట్లు కేటాయించారు. ఏడాదికి నాలుగు వేల కొత్త కిలో సారీ నాలుగు వేల కిలోమీటర్ల కొత్త లైన్లు వేస్తున్నారు. గడిచిన పదేళ్లలో ముప్పై ఒక్క వేల నూట ఎనభై కిలోమీటర్ల కొత్త ట్రాక్లు వేశారు. అయితే సిగ్నలింగ్ టెలికాంకి ఇచ్చిన కేటాయింపు ఆరు వేల ఎనిమిది వందల కోట్లేనని, కానీ వచ్చే ఐదేళ్లలో నలభై ఐదు వేల రూట్ కిలోమీటర్లు కవచ వ్యవస్థ ఏర్పాటు చేయాలనుకుంటున్నందున ఈ మొత్తం సరిపోదని Indian Railways Institute of Signal Engineering and Telecommunications మాజీ డీజీ శైలేంద్ర కుమార్ గోయల్ వ్యాఖ్యానించారు. సో ఇది రైల్వే బడ్జెట్ చూస్తే నికర ఆదాయం ఎంత వస్తుంది మనకి, నిర్వహణకి ఎంత వస్తు ఎంత అవుతుంది, నిర్వహణ ఫలితం రైల్వే రైల్వే రాబడి బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. కానీ వీళ్ళు వీటిని ప్రజలకి, ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకి, పేదవాళ్ళకి దూరం చేసే పనిలో ఉన్నారు వీళ్ళు.